Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నా దీపము వెలిగించువాడు నా దేవుడే. కనుక నా దీపము వెలిగించినటువంటి నా దేవుని విధముగా నేను చెప్పగలుగుచున్నాను. నా దీపము వెలిగించువాడవు నీవే. నేను అంధకారములో ఉండినప్పుడు, నా బ్రతుకంతయు చీకటి మయముగా ఉన్నప్పుడు నా ప్రభువైన యేసు క్రీస్తు వారే అట్టి చీకటిని తొలగించి నా ఆత్మ దీపమును వెలిగించిన వాడు యేసు క్రీస్తు మాత్రమే. నా దేవుడు యేసుక్రీస్తు చీకటిని నాకు వెలుగుగా చేసి ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దీపమును వెలిగించి మంచము కిందను, కుంచము కిందను, పీట కిందను కిందను కుర్చీ కిందను పెట్టము, కానీ అందరికీ వెలిగించినట్లుగా దానిని దీపస్తంభము మీద పెడతాము. అలాగునే ఈయన నిజమైన దేవుడు, మన దీ ఆత్మ దీపములను వెలిగించిన దేవుడు కనుక దేవుని నుండి పొందుకొని అట్టి వెలుగును అన్యజనులకు సహితము ప్రకాశించేటట్లుగా ఆయన రక్షణను, ఆయన మనకిచ్చిన వెలుగును అందరికీ పంచిపెట్టాలి. కాబట్టి నా ఆత్మదీపమును వెలిగించిన వాడు యేసుక్రీస్తు. నా దేవుడైన ఈయన నా చీకటిని, చీకటి బ్రతుకును అంతటిని దూరపరిచి నాకు వెలుగుగా చేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితము చీకటిమయముగా ఉన్నదేమో. ప్రతి విధమైనటువంటి నీ అక్కరలు తీర్చే దేవునిగా ఉన్నాడు. ప్రతి విధమైన చీకటి శక్తులను నీ నుండి తొలగించి నీ ఆత్మ దీపమును వెలిగించువాడు ఈయనే. నీ చీకటిని పారద్రోలి నీ జీవితమును జీ వెలుగుమయముగా మార్చువాడు ఈయనే. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు నామము మాత్రమే పరిశుద్ధమైనది, పూజింపదగినది. మీరు తర్కించి చూడండి, దేవతలు దేవుళ్ళు అని చెప్పుకొనుచు, డప్పులు కొట్టుకొనుచు, బలులు అర్పించుకొనుచు, నరబలులను పశుబలులను కోరుకొనుచున్నటువంటి ఆయా వ్యక్తులను బట్టి మీరు ఆలోచన చేయండి, వారి పరిశుద్ధులా కాదా అనేది.
కాబట్టి యేసుక్రీస్తు నామము పరిశుద్ధమైనది. ఎందుకు నేను ఇలా చెప్పగలుగుచున్నాను? యేసుక్రీస్తు బలులను అర్పణలను కోరువాడు కాదు. ఆయనకు ప్రార్థన చేస్తే చాలు, ఆయనకు అదే బలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తే చాలు, అదే బలి. కాబట్టి మనము ప్రార్థన చేయుట ఆయనకు ధూపము వలె ఉన్నది. కాబట్టి ఈయన పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన నామము. ఈయన మాత్రమే, యేసుక్రీస్తు నామమే మనము పూజించుటకు అర్హత కలిగిన వాడు, మన స్తుతులపైన ఆసీనుడైన వాడు. మన జీవితములను ఎవరికి అప్ప అప్పచెప్పాలి, ఎవరి కోసము అని నీవు ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు పరిశుద్ధమైన దా దేవుడు కనుక, ఈయన పూజింపదగిన దేవుడు కనుక ఈయనకు మాత్రమే మన జీవితములను సమర్పించుకోవాలి. మన జీవితములను, మన ప్రతి విధమైనటువంటి అక్కరలను ఈయన ఈయన యొక్క చిత్తమునకు మనము వదిలిపెట్టాలి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన నామము పరిశుద్ధమైనది, సకల దేవతల కంటే పైనున్న నామము, పూజింపదగిన నామము అని నేను తెలియపరుచుచున్నాను. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము శోధనలో ప్రవేశించకుండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మనము దేవుడు చెప్పి ఉన్నాడు, మితముగా తినుము, మితముగా తిని నీ కంటకమునకు కత్తి పెట్టుకోమని చెప్పి ఉన్నాడు. కాబట్టి మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. నీ చీకటిని వెళ్ళగొట్టి నీ జీవితమును వెలుగుమయముగా చేయాలంటే నీవు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఈయన నామము పరిశుద్ధమైన నామము, పూజింపదగిన నామము కనుక మీరు శోధనలోనికి వెళ్లకుండా ఉండాలంటే, శోధింపబడకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. నీవెప్పుడైతే ప్రార్థన మానివేసి ఉన్నావో సైతాను నీ యొద్దకు వస్తాడు. నీవెప్పుడైతే ప్రార్థన మొదలుపెట్టి ఉన్నావో నీ ప్రార్థన నీ ప్రార్థన సైతానుకు ఒక కొరడా దెబ్బ వలె ఉండి వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. కనుక నీవు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన ఏ విధముగా చేయాలి? పూర్ణాత్మతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ శక్తితోనూ దేవునికి ప్రార్థన చేయాలి. నీవు నుంచున్నను ప్రార్థన చేయాలి, కూర్చున్నను, పని చేస్తున్నాను, నీ పని పాటులలో కూడా, నీ ప్రయాణములో కూడా దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని ఆరాధించాలి. కాబట్టి మనము శోధి సైతాను చేత శోధింపబడి ఉన్నామంటే వాడికి అవకాశం ఇచ్చున్నామని అర్థము. సైతాను సంబంధమైన క్రియల్లో పాలు పంపులు పొంది ఉన్నామని అర్థము. లోకానుసారముగా మనము ఉన్నామని అర్థము. కాబట్టి నీవు ప్రార్థన మానివేసిన స్థితిలో ఉన్నట్లయితే ఇప్పుడే నీవు ప్రార్థన మొదలుపెట్టు. నీ శోధన అంతటిని తొలగించే దేవుడు. నీవు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకుగా ఉండి ఎట్టి పరిస్థితిలో అయినను నీవు మోకరించి ప్రార్థన చేయాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.